దేని సరిగా తీనివా?
స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ మా evening snack Maggi. Okay, do Maggi.
నన్ను అసలు పేరు.
మ్యాగీ విత్ ఆటా.
చూసారా ఫ్రెండ్స్, నేను సైలెంట్గా చెప్పాను కదా, వీడియో ఒకటి మీకు చెప్పాలని తీస్తున్నాను. టింగ్ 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 అంటా వచ్చేసాడు అతను.
చేస్తూ చెప్పమ్మా, నేను వీడియో
అంత టైం లేదు నాకు చాలా. తర్వాత గ్యాస్ పొయ్యి దగ్గరికి ఎక్కువ ఫోన్ తీసుకెళ్ళకూడదు అని చెప్పాను కదా.
ఓకే, మనం ఓపెన్ చేద్దాము.
దేనికి?
గిఫ్ట్ బ్యాగ్.
నేను నన్ను చేయని, నేను చేసిన తర్వాత అప్పుడు, ఓకేనా?
ప్యాక్ ఆఫ్ 6 అంటమ్మా.